హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు అండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఎంతో కష్టం లేకుండా చిటికెలో చేసేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలా చేసుకొని తింటే ఒకటి కాదండి, ఒకటికి పది కూడా తినేస్తారు, అంత బాగుంటాయి. ఇలా గనక చిన్నపిల్లలకి చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళు ఇష్టంగానే తింటారు. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకున్నాను అండి, పచ్చి కొబ్బరి. ఈ కొబ్బరి అంతా ఇలా పీసెస్లా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా తురుముతూ ఉండాలండి, సన్నగా. ఇలా తురిమే దాంతో సన్నగా అయితే తురుముకోవాలి. ఇలానే అన్నీ కూడా తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా తురిమేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇది అంతా కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. అది ఒక కప్పు వరకు అయితే రావాలి. అంటే ఇక్కడ నేను ఒక కప్పు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా చేయితో గట్టిగా ప్రెస్ చేస్తే దీంట్లో ఉన్న పాలు మొత్తం కూడా వెళ్ళిపోవాలి. ఆ విధంగా వీటిని ప్రెస్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. అంతా కూడా అదే విధంగా పాలన్నిటిని తీసేసేయాలండి. ఇలా తీసి అంత పక్కకు పెట్టేసుకుందాం. అంతేనండి, ఇక్కడ పాలనైతే తీసేసి దీన్ని సపరేట్ చేశాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక కడాయి పెట్టుకుని దీంట్లో హాఫ్ కప్పు వరకు నేను బెల్లం తీసుకున్నాను. అంటే కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను కదండి, ఇక్కడ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కడాయిలో వేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసి అంతా కూడా కరిగించేయాలి. ఇలా కలుపుతూ కొద్ది కొద్దిగా బెల్లం అంతా కూడా కరగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనకి తీగ పాకం అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పాలను తీసేసి పక్కకు పెట్టుకున్న కొబ్బరి తురుమును దీంట్లో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత వెంట వెంటనే అంతా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసానండి. ఇలాచి పౌడర్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మరొకసారి ఇవి రెండు కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి కొబ్బరి అనేది దీంట్లో ఉడికిందండి. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇదంతా కూడా చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. అంటే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నంత వరకు చూసుకోవాలండి. మరీ చల్లగా అవుతే గట్టిగా అయిపోతుంది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా హ్యాండ్స్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా అంటే లడ్డూల్లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇంతేనండి కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను చిన్న చిన్నగా చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చూసారు కదా, మరి మన రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.